హైదరాబాద్ మియాపూర్లో దారుణం చోటు చేసుకుంది. కూతురిని కన్న తల్లి మారు తండ్రి వేధింపులకు గురిచేసింది. ఓల్డ్ హఫీజ్పేట్ ప్రాంతంలో ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. చిన్నారి ఒంటిపై గాయాలను స్థానికులు గమనించారు. ప్రతిరోజు మారు తండ్రి తల్లి కొడుతుందని చిన్నారి ఆవేదన వ్యక్తం చేసింది. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. తల్లి మారు తండ్రిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. హైదరాబాద్ మియాపూర్లో దారుణం చోటు చేసుకుంది. కూతురిని కన్న తల్లి మారు తండ్రి వేధింపులకు గురి చేస్తున్నారు. ఓల్డ్ హఫీజ్పేట్ ప్రాంతంలో ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. చిన్నారి ఒంటిపై గాయాలను స్థానికులు గమనించారు. ప్రతిరోజు మారు తండ్రి తల్లి కొడుతుందని చిన్నారి ఆవేదన వ్యక్తం చేసింది. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. తల్లి మారు తండ్రిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
पूरे मारे बोल।
कौन मारे तेरे को?
अम्मी मारी।
कई को मारे?
खाना हल्लो हल्लो कर दो।
वो कौन जला यहाँ तेरे को?
अम्मी जलाई।
कई गैस से जलाई?
हीटर से जले कहीं की।
किससे जलाई?
क्या कर रही थी?
हीटर से।
हीटर से जलाई।
हाँ, हाथ के उंगलियों देखो, पैरों के देखो।
अल्लाह, ये कब करी बेटे? ये ये कब काटी है?
परसों।
और उसको कोई को काटी? हाँ, चुप बैठे बैठे। हाँ,
हाँ, पूरे मारे बोल।
कौन मारे तेरे को?
अम्मी मारी।
कई को मारे?
खाना हल्लो हल्लो कर दो।
वो कौन जला यहाँ तेरे को?
अम्मी जलाई।
कई गैस से जलाई?
हीटर से जले कहीं की।
किससे जलाई?
क्या कर रही थी?
हीटर से।
हीटर से जलाई।
हाँ, हाथ के उंगलियों देखो, पैरों के देखो।
अल्लाह, ये कब करी बेटे? ये ये कब काटी है?
परसों।
और उसको कोई को काटी? हाँ, चुप बैठे बैठे। हाँ।
हाँ।
హైదరాబాద్ మియాపూర్లో అయితే కూతురిని కన్న తల్లి అలాగే మారు తండ్రి అయితే వేధింపులకు గురి చేస్తున్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, ఆ చిన్నారి పరిస్థితి ఏ విధంగా ఉంది?
మియాపూర్ పోలీస్ స్టేషన్ లో ఈ యొక్క దారుణం చోటు చేసుకుంది. ప్రధానంగా దీనికి సంబంధించి ఉంటే కన్న తల్లి కన్న కూతురుతో పాటు మారు తండ్రి ఇద్దరు కలిసి చిత్రహింసలకు గురి చేశారు. ఒంటిపై పూర్తిగా గాయాలు కావడంతో స్థానికులు ఇటు పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు కూడా నమోదు చేసుకున్నారు. చిన్నారి ఒక స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసుకున్నారు. అయితే చిన్నారి ఒంటిపైన తీవ్రంగా గాయాలు కావడంతో హాస్పిటల్లో కూడా చికిత్స చేయించారు. అయితే మాత్రము కన్న తల్లి ఆ షబానా తాజ్మీన్ తో పాటు మారు తండ్రి జావేద్ ను కూడా అరెస్ట్ చేసి రిమాండ్ కూడా తరలించారు. మొత్తానికి చూస్తే ఈ యొక్క ఘటనకు సంబంధించి రెండు రోజుల తర్వాత ఇంటికి తీసుకెళ్లిన కన్న తండ్రి యొక్క పూర్తిగా ఆ యొక్క బాబాయ్ కావచ్చు, ఇదంతా కూడా ఈ యొక్క ఘటన పైన కూడా పూర్తిగా పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు ఇద్దరి పైన పలు సెక్షన్లో కూడా కింద కేసు కూడా నమోదు చేశారు. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే ఒక ఎప్పుడెప్పుడు దాడి చేశారో, అసలు ఎందుకు దాడి చేశారో దానిపైన కూడా పూర్తిగా విచారిస్తున్నామన్నారు. అయితే పాపకి మాత్రం ఎలాంటి ప్రాణహాని లేదు, కేవలం ఒంటిపైన తీవ్రంగా కొట్టడంతో గాయాల పాలయ్యారని చెప్పి కూడా ఇటు పోలీసులు చెప్తున్నారు. ప్రత్యేకంగా దీనిపైన దృష్టి కొనసాగించారు. అయితే కేసుకు సంబంధించి పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేసి దాని తర్వాత మరిన్ని వివరాలు చెప్తామని చెప్పి పోలీసులు అంటున్నారు.
పవన్, ఆ చిన్నారి ఏమంటుందంటే ఎన్ని రోజుల నుంచి ఇలా తనపై చిత్రహింసలకు గురి చేస్తున్నారు?
అయితే గత కొన్ని రోజుల నుంచి కూడా తన పైన చిత్రహింసలకు గురి చేస్తున్నారు, కొడుతున్నారు. అయితే బయట చెప్తే మాత్రం చంపేస్తామని చెప్పి కూడా బెదిరిస్తున్నారని మాత్రం చిన్నారి ఇటు పోలీసులకు కూడా స్టేట్మెంట్ ఇచ్చింది. స్టేట్మెంట్ ఆధారంగా పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. నమోదు చేసిన దాని తర్వాత ప్రధానంగా సో కన్న తల్లితో పాటు మారు తండ్రిని కూడా దీనికి సంబంధించి పోలీసులు కూడా అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు. తర్వాత వారిని మరొకసారి కస్టడీకి తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే పూర్తిగా విచారణ అనంతరము మరిన్ని వివరాలు చెప్తామని చెప్పి పోలీసులు చెప్తున్నారు.
Right, thank you Pawan.